నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు దగ్గరి వ్యక్తులతో మాట్లాడే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, అలాగే పాయసమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు మనోసౌఖ్యాలు కలిసి వస్తాయి. నూతన పరిచయాల్లో సంతోషాలుంటాయి. ఆర్థిక విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులుంటాయి. అలాగే పెద్దవారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు అవసరాలు పెరుగుతుంటాయి. ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. అన్ని పనుల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. అధికారిక పరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా పాల్గొనాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, విష్ణు పంజరీ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో చికాకులు పెరగకుండా ఎప్పటికప్పుడు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. వ్యాపారంలో ఇబ్బందులు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చెరుకు రసముతో అభిషేకం చేసుకోవటం మంచిది. ఆకస్మిక ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. వ్యతిరేకపరమైనటువంటి కార్యక్రమాలను తగ్గించుకుంటూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి అవకాశాలను పెంచుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క అర్చన నిర్వహించటం, హృదయ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి పోటీతత్వాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. పేరు ప్రఖ్యాతులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మనస్పర్ధలను దూరం చేసుకోవాలి. శారీరకమైనటువంటి ఒత్తిళ్లు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఆర్థిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఆలోచన విధానాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో ఉన్నటువంటి సమస్యలను వదిలిపెట్టాలి. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు, విమర్శలు చేయటానికి దూరంగా ఉండటం మంచిది. అలాగే వ్యక్తిగత కార్యక్రమాలను పూర్తి చేస్తూ ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వార్లకు మానసికమైనటువంటి ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ఇతరులు మీ యొక్క అవసరాలను వినియోగించుకుని మీ యొక్క సహకారంతో మిమ్మల్నే మోసం చేసే ప్రయత్నం చేస్తుంటారు. పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయ మార్గాలు కోల్పోకుండా ఎప్పటికప్పుడు కూడా శ్రద్ధగా వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని యొక్క అర్చన నిర్వహించటం, అలాగే తెల్లని పుష్పాలతో స్వామివారికి ఆరాధన నిర్వహించటం మంచిది. మకర రాశి వారు కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సన్నిహితులతో మనస్పర్ధలు ఏర్పడే సూచన కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. అలాగే వస్తు వస్త్రలాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, గోధుమ రవ్వ పాయసమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వారు అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. మానసికమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో రావలసిన పేరు ప్రఖ్యాతులు పొందుతుండాలి. ఉన్నటువంటి గౌరవాలను కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది.
మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో అనుకూలతలు పొందుతారు. గౌరవాలు సంతోషాన్నిస్తుంటాయి. ప్రయత్నపూర్వకంగా కొన్ని రకాల సమస్యల నుండి బయటపడతారు. శుభవార్తలు కలిసి వస్తాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.